ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్లో గత 8 సంవత్సరాలుగా కొనసాగుతున్న వివాదాల పట్ల స్పోర్ట్స్ అథారిటీ అధికారులు పక్షపాతం వహిస్తున్నారని, దీనివల్ల నైపుణ్యం కలిగిన క్రీడాకారులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పోతినేని పద్మజా బాలా ఆరోపించారు. శనివారం vijayawada ఇందిరాగాంధీ స్టేడియంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, గత మూడేళ్లుగా జూనియర్, సబ్ జూనియర్ క్రీడాకారుల పుట్టిన తేదీలను మార్చి, వయసును తగ్గించి అనర్హులను ఆడిస్తున్నారని అన్నారు. ఈ విషయంపై ఫిర్యాదు చేసిన స్పోర్ట్స్ అథారిటీ, మాచవరం పోలీసులు స్పందించలేదని ఆమె ఆరోపించారు. అంతేకాక, గత జూలై ఆగస్టులో జరిగిన యువ కబడ్డీ సిరీస్లో గ్యాంగ్ రేప్ కేసు నిందితుడైన క్రీడాకారుణ్ణి ఆడించడాన్ని ఆమె తీవ్రంగా ఖండించారు. క్రీడాకారుల భవిష్యత్తును నాశనం చేసే దిశగా డ్రగ్స్ వాడకాన్ని ప్రోత్సహించడాన్ని ఆమె నిరసించారు. ఈ ఉత్ప్రేరకాలు సరఫరా చేస్తుండగా పట్టుబడిన వ్యక్తిని టాస్క్ ఫోర్స్ అధికారులకు అప్పగించినా మాచవరం పోలీసులు అతడిపై చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యం వహించారని, ఈ మొత్తం వ్యవహారంలో డ్రగ్స్, డేట్ ఆఫ్ బర్త్ మార్పులను ప్రోత్సహిస్తున్న కార్యదర్శిపై చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తున్న స్పోర్ట్స్ అథారిటీ అధికారుల తీరుపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమస్యలకు పరిష్కారం చూపని ఎడల భవిష్యత్తులోని క్రీడాకారులతో కలిసి నిరసన దీక్ష చేపడతామని హెచ్చరించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్లో గత 8 సంవత్సరాల నుంచి జరుగుతున్న స్పోర్ట్స్ కోడ్కు సంబంధించిన వివాదాలు, వాటిని పరిష్కరించడంలో స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు వారి పక్షపాత వైఖరి గురించి మరియు గత 3 సంవత్సరాల నుంచి ఒక కోర్టు ఆర్డర్ ద్వారా కార్యదర్శి అయిన ఒక ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శిని అని చెప్పుకుంటున్న అతను చేస్తున్న అవకతవకల గురించి, మరీ ముఖ్యంగా ఏజ్ ఫ్రాడ్ మీద, డ్రగ్స్ వినియోగం, క్రీడల్లో మితిమీరిన స్టెరాయిడ్స్, నిషేధించిన స్టెరాయిడ్స్ వాడకాన్ని ప్రోత్సహించడం గురించి మరియు యువ సిరీస్లో జరిగిన బెట్టింగుల గురించి కూడా వివరించడం కోసము గ్రామీణ క్రీడాకారులకి ఈ అనైతిక చర్యల మూలంగా ఎంతమంది క్రీడాకారులు నష్టపోయారు, వారి తరపున మాట్లాడడానికి నేను ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాను. మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము స్పోర్ట్స్ కోడ్ 490 272ని 2018లో ప్రవేశపెట్టింది. కానీ ఎన్ని అసోసియేషన్లు దాన్ని ఫాలో అవుతున్నాయో స్పోర్ట్స్ అథారిటీ వారి దగ్గరే సరైన సమాచారం లేదు. వారికి నచ్చిన వారికి బంగారు పళ్ళెంలో, నచ్చని వారికి తిరస్కరించడంలో స్పోర్ట్స్ అథారిటీ అధికారులది అందవేసిన చెయ్యి. ఎంతమంది ఐఏఎస్ అధికారులు మారినా కూడా స్పోర్ట్స్ అథారిటీ కింద స్థాయి అధికారుల తీరు మారలేదు. దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వలేదు అనడానికి ఒక ఉదాహరణ, చంద్రబాబు నాయుడు గారు మొన్న డిఎస్సిలో direct recruitment, sports code recruitment, direct recruitment. బహుశా నాకు తెలిసి నేను 75 నుంచి కూడా నేను కబడ్డీలో ఒక క్రీడాకారిణిగా, కోచ్గా ఉన్నాను. నేను ఇంతవరకు ఎన్నో స్టేట్లు తిరిగాను. ఏ స్పోర్ట్స్ పాలసీలో కూడా direct recruitment without written examination అనేది ఎక్కడా కూడా లేదు. అంతటి గొప్ప బంగారు అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినా కూడా కొంతమంది స్పోర్ట్స్ అథారిటీ అధికారుల తీరు వలన, అది అధికారుల తీరా, అవినీత, నిర్లక్ష్యమా, వారి కడుపులు నిండినవి వేరే వాళ్ళ జీవితాలు నాశనం అయితే మాకేంటి అనే నిర్లక్ష్య ధోరణో తెలియదు. ఎంతోమంది క్రీడాకారులు, దగ్గర దగ్గర 30% క్రీడాకారులకి తీవ్రమైన అన్యాయం జరిగింది. వాళ్ళు గత నెల రోజుల నుంచి స్పోర్ట్స్ అథారిటీ చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఇది పక్కన పెడితే నేను ముఖ్యంగా కబడ్డీ గురించే మాట్లాడదలుచుకున్నాను. గత 3 సంవత్సరాల నుంచి కబడ్డీలో జూనియర్స్, సబ్ జూనియర్స్ స్థాయి క్రీడల్లో క్రీడాకారులు డేట్ ఆఫ్ బర్త్లను మార్చుకుని ఆడే తీరు గురించి నేను ఎన్నో ఫిర్యాదులు చేశాను. నేను పోలీస్ వారికి ఫిర్యాదు చేశాను, స్పోర్ట్స్ అథారిటీ వారికి ఫిర్యాదు చేశాను, ఫెడరేషన్ వారికి ఫిర్యాదు చేశాను. 3 సంవత్సరాలైనా కూడా వారి వైపు నుంచి ఎటువంటి స్పందన లేదు. స్పందన లేకపోవడానికి కారణము వారి చుట్టూ ఎన్నో ప్రదక్షిణాలు చేశాను, వారు సరైన సమాధానం చెప్పరు, ఎప్పుడు మేము బిజీగా ఉన్నామని చెప్తారు. ఇదే స్పోర్ట్స్ అథారిటీ అధికారులు గతంలో 2023కు ముందు మాజీ కార్యదర్శి పైన ఏ ఫిర్యాదు వచ్చినా కూడా తక్షణమే జెట్ స్పీడ్తో స్పందించి మాచవరం వారికి, విజిలెన్స్ వారికి, ఏసీబీ వారికి, సిఐడి వారికి వారు ఫిర్యాదు చేయని వ్యవస్థ అనేది లేదు. కానీ మేము ఎన్ని ఫిర్యాదులు సాక్ష్యాలతో సహా, డేట్ ఆఫ్ బర్త్లు మేము సాక్ష్యాలతో సహా ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్లు మేము ఆర్టీఐలో తీసుకుని ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్లు ఇచ్చినా కూడా వారు ఇంతవరకు 6 నెలలైనా కూడా వారి వైపు నుంచి స్పందన కరువైంది. అంతేకాకుండా వీరి నిర్లక్ష్య ధోరణి కారణంగా యూత్ గేమ్స్ జరిగినాయి. మొట్టమొదటిసారి కబడ్డీలో యూత్ గేమ్స్ జరిగితే ఆంధ్ర నుంచి 3 క్రీడాకారులు ప్రాపబుల్స్, ఇండియన్ ప్రాపబుల్స్ జట్టుకి ఎన్నిక కావటం జరిగింది. ఆ ముగ్గురు క్రీడాకారులు కూడా దురదృష్టం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్లు మార్చుకుని వారు 7 సంవత్సరాల డేట్ ఆఫ్ బర్త్ మార్చుకుని అండర్ 18లో ఆడడం దురదృష్టకరం. దాని గురించి మేము ఫిర్యాదు చేసినా కూడా ఏ విధమైన ఏ సంస్థ మాచవరం వారికి ఫిర్యాదు చేస్తే వారు మా పరిధి కాదు అంటున్నారు. మా పరిధి కాదు అన్నప్పుడు వారు కమిషనర్కి చెప్పాలి. మేము కమిషనర్ గారికి ఫిర్యాదు ఇచ్చినప్పుడు మాచవరం స్టేషన్కి దాన్ని ఫార్వర్డ్ చేశారు. వారు ఎన్నిసార్లు వారి చుట్టూ తిరిగినా కూడా వాళ్ళు స్పందించట్లా. అదే వైఖరి స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు కూడా. ఒక క్రీడాకారుడు ఇండియాకు కూడా ఆడడం జరిగింది.
అంటే మీరు సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారు స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు? ఇంకా దురదృష్టం ఏంటంటే ఖేలో ఇండియా సెలెక్షన్స్ అనేవి స్పోర్ట్స్ అథారిటీ వారు నిర్వహించిన ఖేలో ఇండియా సెలెక్షన్స్. అంతకుముందు వాళ్ళు ఎంతో అట్టహాసంగా క్రీడా యాప్ని వాళ్ళు లాంచ్ చేశారు. ఆ క్రీడా యాప్ గురించి వాళ్ళు ఎంతో ఘనమైన చరిత్ర ఉన్న క్రీడా యాప్, దేశంలో ఇంతవరకు క్రీడా యాప్ అనేది ఏ స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు చేయలేదు అని స్పోర్ట్స్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. వారు ఏ సమావేశంలో అయినా ఆడదాం ఆంధ్ర తప్ప వారి దగ్గర ఇంకొక పథకం లేదు, మాట్లాడడానికి ఇంకొక సమస్య లేదు. ఆడదాం ఆంధ్ర గురించి వీరు ఎవరూ లేకముందే గత ప్రభుత్వ హయాంలో ఆడదాం ఆంధ్రాలో జరిగిన అవకతవకల గురించి నేను ఇదే మీడియా వారి ముందు, నేను ఇదే ప్రదేశంలో ఇదే మీడియా వారి ముందు నేను ఆడదాం ఆంధ్రాలో జరిగిన అవకతవకల గురించి మీడియా వారికి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు ఒక క్రీడాకారుడు డేట్ ఆఫ్ బర్త్ 7 సంవత్సరాల డేట్ ఆఫ్ బర్త్ మార్చుకుని అతను ఇండియాకు ఆడాడు, పాస్పోర్ట్ సంపాదించాడు అంటే అది సమాజానికి ఏం సందేశం ఇస్తుంది? అంటే రేపు వాళ్ళు ఏదైనా చేయొచ్చు. వాళ్ళు పాస్పోర్టే డేట్ ఆఫ్ బర్త్లు మార్చి తెచ్చుకున్నారు అంటే ఒక క్రీడాకారుడు యూనివర్సిటీ డిసెంబర్లో యూనివర్సిటీ ఆడాడు. జేఎన్టీయూలో జరిగిన యూనివర్సిటీ క్రీడల్లో ఒక కాలేజీ నుంచి డిసెంబర్లో 2003 తోటి పార్టిసిపేట్ చేశాడు. అదే క్రీడాకారుడు జాన్యువరిలో డేట్ ఆఫ్ బర్త్ మార్చుకుని 9 సంవత్సరాల తేడాతోటి అదే క్రీడాకారుడు జూనియర్స్ ఆడాడు. మేము 2 ఆధారాలు ఇచ్చాం వాళ్ళకి. వాళ్ళు చదివిన కాలేజ్ అడ్రస్ ఇచ్చాము, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చాము. ఎంతోమంది క్రీడాకారులు ఈ ఇండియాకి పార్టిసిపేట్ ఇండియా టీంలో సెలెక్ట్ అయిన ముగ్గురు క్రీడాకారుల డేట్ ఆఫ్ బర్త్లు మేము ఆధారాలతో సహా స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళకి ఇచ్చాము. క్రీడా యాప్లో వాళ్ళు నమోదు చేసిన డేట్ ఆఫ్ బర్త్లు, వాళ్ళు ఖేలో ఇండియాలో వాళ్ళు ఆడించిన స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు సెలెక్ట్ చేసిన ఖేలో ఇండియా 12 మంది క్రీడాకారుల్లో 7 క్రీడాకారులు డేట్ ఆఫ్ బర్త్లు మార్చుకుని ఆడారు. 7గురివి మేము ఆధారాలు స్పోర్ట్స్ అథారిటీ వారికి ఇచ్చాము. ఇంతవరకు దాని మీద ఏ విధమైన చర్యలు లేదు. అంటే మేము ఎవరికి చెప్పుకోవాలి ఈ ఆవేదన, ఈ క్రీడాకారులకు జరుగుతున్న ఈ అన్యాయం గురించి ఎవరికి చెప్పుకోవాలి? ఎవరో ఒకళ్ళు క్రీడాకారుల తరఫున నేను ఇప్పుడు ఆంధ్ర కబడ్డీ అసోసియేషను 2 వర్గాలుగా కోర్టులు వివాదాల్లో ఉంది. నేను ఒక వర్గానికి ఇప్పుడు ఒక కార్యదర్శిగా ఉన్నాను. నేను గతంలో ఈ రాష్ట్రానికి 10 సంవత్సరాలు జాతీయ జట్టుకి ఒక క్రీడాకారునిగా పార్టిసిపేట్ చేశాను. అంతేకాకుండా నేను 35 సంవత్సరాలు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఉమ్మడి రాష్ట్రానికి అన్ని జాతీయ జట్లకి నేను కోచ్గా వ్యవహరించాను. నేను ఇంత దురదృష్టకరమైన పరిస్థితులు నేను ఈ 75 నుంచి నేను ఈ రంగంలో ఉన్నాను. ఇంత 50 సంవత్సరాల్లో ఇంత దురదృష్టకరమైన పరిస్థితులు, ఇంకా ఇంత దిగజారిన వ్యవస్థని కబడ్డీలో నేను ఇంతవరకు చూడలేదు. ఎన్ని వ్యవస్థలకి మేము వెళ్ళి ఫిర్యాదు చేసినా కూడా ఆ వ్యక్తులు ఎవరైతే దొడ్డిదారులో అసోసియేషన్ క్యాప్చర్ చేసుకున్నారో ఆ వ్యక్తులు ఏ వ్యవస్థనైనా మేనేజ్ చేయగలము అనే ధీమాగా ఉన్నారు. అప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి? హోమ్ మినిస్టర్ గారు చెప్తున్నారు, యువతని డ్రగ్స్కి దూరంగా ఉంచమని చెప్తున్నారు. యువతని డ్రగ్స్కి దూరంగా ఉంచడానికి మార్గం, నాకు తెలిసిన మార్గం క్రీడలు. క్రీడల్లోనే మీరు డ్రగ్స్ని ప్రవేశపెడితే ఇంకా మీరు డ్రగ్స్ని వినియోగాన్ని ఎలా మీరు కంట్రోల్ చేయగలరు? విచ్చలవిడిగా వాడుతున్నారు. వాళ్ళ ఆరోగ్యాల మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ఆగస్టులో ఒక టాస్క్ ఫోర్స్ వారికి ఒక ఫిర్యాదు అందగా టాస్క్ ఫోర్స్ వాళ్ళు రెడ్ హ్యాండెడ్గా నిషేధించిన ఉత్ప్రేరకం టెర్మిన్ అనే ఉత్ప్రేరకాన్ని నిషేధించడం జరిగింది. క్రీడాకారులు ఆ డ్రగ్ను వాడకూడదు అని నాడా వాళ్ళు దాన్ని నిషేధించారు. ఆ డ్రగ్గుని సప్లై చేస్తుండగా అతన్ని పట్టుకుని టాస్క్ ఫోర్స్ వాళ్ళు మాచవరం పోలీసులకు అవచెప్తే సింపుల్గా వాళ్ళు అతన్ని, ఆ డ్రగ్ డీలర్ని సింపుల్గా ఏ విధమైన చర్యలు తీసుకోకుండా వదిలేశారు. అంటే మీరు ప్రోత్సహిస్తున్నట్లా? అదే డ్రగ్ తెలంగాణలో పట్టుబడితే మీడియాలో హల్చల్ చేసింది. నిన్నగాక మొన్న 10 రోజుల క్రితం వైజాగ్లో కూడా ఒక జిమ్ ట్రైనర్కి ఇదే డ్రగ్ను సప్లై చేస్తుంటే వైజాగ్ పోలీసులు పట్టుకున్నారు. మరి vijayawada పోలీసులు ఎందుకు ఈ నిర్లక్ష్య ధోరణి, ఎవరిని మీరు కాపాడడానికి ఇవన్నీ చేస్తున్నారు అనేది మేము మీడియా సమక్షంగా మేము ప్రశ్నిస్తున్నాం. దీన్ని మీడియా ద్వారా ప్రజలందరికీ తెలిసేలాగా చేయాలని, ఈ డేట్ ఆఫ్ బర్త్లు, ముఖ్యంగా డేట్ ఆఫ్ బర్త్లు, మహారాష్ట్రలో పూజ అనే ఐఏఎస్ ఆఫీసరు ఎంతో వివాదాస్పదమైన విషయం మీ అందరికీ తెలుసు. ఆవిడ డేట్ ఆఫ్ బర్త్లు మార్చి ఆవిడ 2 సార్లు సివిల్స్కి ఆవిడ ప్రిపేర్ అయ్యి వచ్చి ఆవిడ 2 సార్లు డేట్ ఆఫ్ బర్త్లు మార్చి రావడం మూలంగా అది వివాదాస్పదమయ్యి అది ఒక అవినీతి ఆరోపణలు ఇరుక్కున్నాక ఆవిడ డేట్ ఆఫ్ బర్త్లు అన్నీ బయటకు వచ్చి ఆవిడ్ని సర్వీస్ నుంచి తొలగించడం జరిగింది. మరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని తొలగించినప్పుడు అది క్రీడాకారులకు ఎందుకు వర్తించదు? క్రీడాకారులు 8 సంవత్సరాలు స్పోర్ట్స్ అథారిటీ వారి క్రీడా యాప్లో 96 డేట్ ఆఫ్ బర్త్ ఉన్న క్రీడాకారుడు మీసాల రాంబాబు అనే క్రీడాకారుడు 2009 డేట్ ఆఫ్ బర్త్ తోటి ఆడాడు. అది ఎంతవరకు వీళ్ళు సమర్థిస్తున్నారు? ఎందుకు వీళ్ళు చర్యలు తీసుకోవడానికి వెనకంజ వేస్తున్నారు? అంటే దానిలో వీళ్ళ అధికారుల పాత్ర ఉందనా, లేకపోతే వీళ్ళు ఏదైనా అవినీతికి వీళ్ళు ఏదైనా అలవాటు పడి ఒక వ్యక్తిని కాపాడడం కోసం ఇవన్నీ చేస్తున్నారా అనేది మేము ప్రశ్నిస్తున్నాము. దయచేసి మీడియా వాళ్ళందరూ కూడా దీన్ని హైలైట్ చేయమని, ఎందుకంటే యువతలో చెడు వైపు కాకుండా మంచి వైపు ప్రయాణం చేసేలాగా ఎప్పుడూ కూడా ఒక బాధ్యత గల పదవిలో ఉన్న అతను క్రీడాకారులు ఎప్పుడూ కూడా సమాజంలో మనము ఒక మంచిని ప్రోత్సహించేలాగా ఉండాలి. ఇంకో దురదృష్టకరం ఏంటంటే అవనిగడ్డలో జరిగిన ఒక మైనర్ బాలిక, ఎస్సీ బాలిక గ్యాంగ్ రేప్ కేసులో నిందితుడైన కొండలరావు అనే క్రీడాకారుణ్ణి యువ సిరీస్లో ఇదే కార్యదర్శి ఆడించాడు. ఇదే కార్యదర్శి గతంలో కార్యదర్శి మీద సెక్సువల్ హెరాస్మెంట్ కేసులు పెట్టిన వ్యక్తి ఈ రోజు నువ్వు ఆ క్రీడాకారుణ్ణి నువ్వు ఎలా గ్యాంగ్ రేప్ కేసులో ఉన్న క్రీడాకారుణ్ణి కొండలరావు is back అని మీరు సోషల్ మీడియాలో ప్రచారాలు చేసుకుంటే అంటే మీరు ఏదైనా చేయొచ్చా? అంటే మీకు అన్ని విధాల అండదండలు ఉన్నాయి కాబట్టి మీరు ఏదైనా చేయొచ్చు అని అనుకుంటున్నారా? నేను మీడియా ద్వారా పోలీసులకి, స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళకి చేసే విజ్ఞప్తి ఒకటే, దయచేసి క్రీడాకారుల భవిష్యత్తుని నాశనం చేయకండి. ఈ డేట్ ఆఫ్ బర్త్లు మార్చిన క్రీడాకారులు, మ్యాచ్ ఫిక్సింగ్లు, బెట్టింగ్లకి పాల్పడిన క్రీడాకారులు, ఈ డ్రగ్స్కి అలవాటు పడిన క్రీడాకారులు అందరి కూడా మేము ఆధారాలతో సహా పోలీసులకి ఇవ్వడం జరిగింది. దయచేసి దీన్ని మీరందరూ హైలైట్ చేయమని, పారదర్శకమైన క్రీడలు, స్వచ్ఛమైన క్రీడలు. ఇప్పుడు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఏజ్ ఫ్రాడ్ మీద చాలా సీరియస్గా వ్యవహరిస్తున్నారు. ఏజ్ ఫ్రాడ్ యాక్ట్ కూడా వాళ్ళు చేయడం తీసుకురావడం జరిగింది. వాళ్ళు వీటి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు క్రీడాకారుల మీద. అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాని, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని ఫాలో అయ్యే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు ఇంతటితోటి ఈ క్రీడాకారుల మీద చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో వేరే క్రీడాకారులకి అన్యాయం జరగకుండా ఉంటుంది. ఇవాళ ఇండియాకి ఆడారు, రేపు ఏదైనా చేయొచ్చు, వాళ్ళు ఏదైనా యాంటీ సోషల్ పనులు చేయొచ్చు. ఇదే డేట్ ఆఫ్ బర్త్లు మార్చుకుని ఎన్నో దొంగ డేట్ ఆఫ్ బర్త్లతోటి ఎన్నో అకౌంట్లు ఇప్పుడు జరుగుతున్నది. vijayawadaలో కూడా కొత్తగా పట్టుబడ్డారు అకౌంట్లను అరువిచ్చే అకౌంట్లు. ఏమో వీళ్ళందరూ దానిలో కూడా ఉన్నారేమో ఎవరికి తెలుసు. దయచేసి దీనిపైన దృష్టి సారించమని నేను పోలీసు వారికి, స్పోర్ట్స్ అథారిటీ వారికి, ప్రభుత్వం వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వం వారి నుంచి మేము ఇచ్చిన ఫిర్యాదుల మీద ప్రభుత్వం వారు వెంటనే స్పందించడం జరిగింది. ప్రభుత్వం వారు వెంటనే స్పోర్ట్స్ అథారిటీ అధికారులకి చర్యలు తీసుకోమని అక్కడి నుంచి వచ్చినా కూడా ఇక్కడ వాటిల్ని తొక్కిపెట్టడం జరుగుతుంది. మీకు నేను చేసిన ఆరోపణల్లో ఒక్క ఆరోపణ అయినా అబద్ధము అని కనుక మీరు, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఏ క్రీడాకారుల మీద అయితే నేను ఫిర్యాదులు చేశానో నేను సహేతుకంగా ఆధారాలతోటి, ఆర్టీఐలో తీసుకున్న ఆధారాలతోటి నేను ఫిర్యాదులు చేశాను. మీకు ఎవరికైనా దీనిపైన సందేహం ఉంటే నేను మీ అందరికీ కూడా ఇవి నేను మీకు వాట్సాప్ చేయగలను, ఈ ఆధారాలన్నీ వాట్సాప్ చేయగలను. నేను ఈ ఆధారాల్లో ఒక్క ఆధారం నిరాధారమైన ఆరోపణ చేసినా కూడా నేను కబడ్డీ నుంచి తప్పుకోవడానికి నేను సిద్ధం. వాళ్ళు సిద్ధమా? అదొక్కటే నేను అడగదలుచుకున్నాను. మీరందరూ కూడా ఈ సమావేశానికి వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ డేట్ ఆఫ్ బర్త్ల సమస్య మీద కానీ, ఈ డ్రగ్స్ వినియోగం మీద కానీ స్పోర్ట్స్ అథారిటీ వారు కానీ, పోలీస్ కమిషనర్స్ కానీ స్పందించని పట్ల నేను మరి కొంతకాలం వేచి చూస్తాను. 3 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాను, కానీ నేను మరింత కాలం వేచి చూస్తాను. ఇవాళే చెప్పాను కాబట్టి మీడియా సమక్షంలో, అది జరగని పక్షంలో నేను న్యాయం జరిగే వరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి తీరుతాను. నేను ఒక జాతీయ క్రీడాకారిణిగా, ఒక జాతీయ జట్టు కోచ్గా మాట్లాడుతున్నాను. నేను నా క్రీడా కెరీర్లో ఇంత దురదృష్టకరమైన పరిస్థితులు ఆంధ్ర కబడ్డీకి నేను గతంలో ఎప్పుడు చూడలే. ఆ పరిస్థితుల్లో మార్పు వచ్చేంత వరకు కూడా నేను పోరాటం చేస్తానండి. అది.